సోషల్ మీడియాలో పరిచయం, కలిసేందుకు వెళ్లిన యువతిపై గ్యాంగ్ రేప్. సోషల్ మీడియా వేదికగా పరిచయమైన ఇద్దరు యువకులను కలిసేందుకు వెళ్లిన ఓ యువతి సామూహిక అత్యాచారానికి గురైంది. ఈ కేసులో పోలీసులు పంతొమ్మిది, ఇరవై ఒకటి సంవత్సరాల వయసు ఉన్న ఇద్దరు యువకులను అరెస్ట్ చేశారు. ఢిల్లీలోని మదంగీర్కు చెందిన పద్దెనిమిదేళ్ల యువతికి ఇన్స్టాగ్రామ్లో ఇద్దరు యువకులు పరిచయం అయ్యారు. ఆ ఇద్దరితో యువతి చాటింగ్ చేస్తూ స్నేహాన్ని కొనసాగించింది. జనవరి ఇరవై తొమ్మిదిన ఢిల్లీలోని మదంగీర్కు వచ్చిన ఆ ఇద్దరు యువకులు తమను కలిసేందుకు రావాలని యువతిని కోరారు. దీంతో ఆ యువతి ఇంటి నుంచి వారి కోసం బయటకు వచ్చింది. బైక్పై వచ్చిన యువకులు తమ వెంట రావాలని యువతిని కోరారు. అయితే అందుకు ఆమె నిరాకరించింది. దీంతో ఆ యువకులు తనను బెదిరించి బలవంతంగా బైక్పై మాల్వియా నగర్కు తీసుకెళ్లారని, అక్కడ తనకు భోజనంలో మత్తుమందు పెట్టి స్పృహ కోల్పోయాక తనపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారని బాధిత యువతి ఢిల్లీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. స్పృహలోకి వచ్చిన తర్వాత తనపై లైంగిక దాడి జరిగినట్లు తెలుసుకుని అక్కడి నుంచి బయటపడినట్లు ఫిర్యాదులో పేర్కొంది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులు మీరట్లో ఉన్నట్లు గుర్తించారు. ప్రత్యేక పోలీస్ బృందం అక్కడికి చేరుకుని గురువారం రాత్రి ఇద్దరు యువకులను అరెస్ట్ చేసినట్లు Deputy Commissioner of Police Ankit Chauhan తెలిపారు. ఈ కేసుకు సంబంధించి తదుపరి దర్యాప్తు కొనసాగుతోందని ఆయన చెప్పారు.